ఓం సాయిరామ్. ఈరోజు సాయి స్ఫూర్తిలో నదులకు సాగర సంగమం, జీవకోటికి సాయి సంగమం. ఆకాశం నుండి పడిన వర్షపు నీరు నదీ రూపం దాల్చి ప్రవహించి సముద్రంలో కలుస్తుంది. వర్షపు నీరు భూమిలో ఇంకిపోయింది. పోగా మిగిలిన నీరు నాలుగు వంకల నుండి ప్రవహించి భూమిలో పాడి పంటలతో పచ్చగా అలంకరిస్తుంది. చిన్న నీటి దొరువుగా కనిపించి క్రమక్రమంగా ప్రవాహాన్ని పెంచి ఎన్నో చిన్న నదులను వేగంలో కలుపుకొని అఖండ జల రూపంగా ఆవిర్భవిస్తుంది. తనలో ఎన్నో ఓషధులను, తన వేగంలో విద్యుత్తును నింపుకుని స్నానం చేతనే ఆరోగ్యాన్ని, ఆత్మశుద్ధిని కలిగించే కారుణ్యం గల కన్న తల్లిగా పయనిస్తుంది. గంగా, యమున, గోదావరి, కావేరి, కృష్ణ ఇత్యాది పేర్లతో తూర్పు నుండి పడమర వరకు ప్రవహిస్తూ ఎత్తుపల్లాలను లెక్కించక ద్వంద్వాతీతమైన మనస్సు యొక్క ఆవశ్యకతను.